హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి కలువ పువ్వులు ప్లాంట్స్ గురించి ఇంట్లోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. అలాగే తామర మొక్కల గురించి కూడా షేర్ చేస్తానండి. రెండిట్లకి డిఫరెన్స్ అనేది చాలామందికి తెలియదు కదా. ఇప్పుడు చూస్తున్న పువ్వు వచ్చేసి తామర పువ్వులండి. తామర పువ్వులు వేరు, కలువ పువ్వులు వేరు అన్నమాట. తామర పువ్వులకి ఎక్కువగా సీడ్స్ ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. చూసారు కదా, లీఫ్ కూడా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇవి విత్తనాలు అన్నమాట. మీకు ఆన్లైన్లో కూడా చాలా ఈజీగా దొరుకుతాయండి. లేదు అంటే ట్యూబర్ ద్వారా కూడా పెంచుకోవచ్చు. తామర పువ్వులు అనేటప్పటికి పెద్ద సైజులో వస్తాయి, అలాగే తక్కువ పువ్వులు అనేవి వస్తూ ఉంటాయండి. అవే కలువ పువ్వులు అయితే చాలా ఎక్కువ పువ్వులు వస్తాయండి. మొగ్గ తర్వాత మొగ్గ అలాగా ఎక్కువగా వస్తుందన్నమాట. దీన్ని డిఫరెన్సెస్ ఏంటంటే లీఫ్ ద్వారా కూడా చాలా ఈజీగా కనిపెట్టొచ్చండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ లీఫ్ వచ్చి డిఫరెంట్గా ఉంది. అలాగే వాటర్లో మనం ముంచేటప్పటికి చూసారు కదా, తడిచిపోయింది. కానీ తామర పువ్వులకి ఏంటంటే ఆకుల మీద నీళ్లు చల్లినా కానీ ఆకు మీద నిలబడదన్నమాట. అలాగే వీటిని కొన్ని మొక్కలు ఆకులకే బేబీ ప్లాంట్స్ అనేవి వచ్చేస్తాయండి. చూసారు కదా, ఇలా వస్తాయన్నమాట. ఏవైతే ఆకులు ఉన్నాయో వాటిని మనం తిరిగేసి నీళ్ళల్లో వేసామంటే ఈ ప్లాంట్స్కి ఖచ్చితంగా వస్తాయండి. అలాగే వీటి బబ్స్ ఉంటాయన్నమాట, అంటే దుంపలండి. దుంపల ద్వారా కూడా పెంచుకోవచ్చు అనమాట. మీరు ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చండి, ఈజీగానే దొరుకుతాయి. అలాగే వీటికి ఎండ అనేది ఎక్కువగా ఉన్న ప్లేస్లో అయితే పెట్టుకోవాలండి ఈ టబ్స్ని. ఎండ ఎప్పుడైతే ఎక్కువగా తగులుతుందో ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. సమ్మర్లో పువ్వులు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయి. అలాగే చలికాలం వచ్చింది అంటే గనక పువ్వులు అనేవి తగ్గిపోయి మొక్క అనేది చనిపోయేలాగా అయిపోతుందండి. అలాంటప్పుడు మనం తీసేస్తాం కదా చనిపోయిందని. అలా కాకుండా అలానే ఉంచేసినట్లయితే ఎండ ఎప్పుడైతే వస్తుందో అప్పటికి మళ్ళీ కొత్త చిగుర్లు అనేవి వచ్చేసి మొక్క అయితే బ్రతికే ఉంటుందండి. దుంప కూడా భూమిలో అలాగే ఉండిపోతుంది. అలాగే వీటిని పెంచుకోవడానికి పెద్ద పెద్ద 100 రూపీస్ టబ్స్లో డైరెక్ట్గా సగం వరకు మట్టి వేసి వేసుకోవచ్చు. లేదు అంటే పాట్లో పాట్ అయితే పెట్టుకోవచ్చండి. 100 రూపీస్ పాట్లో 50 రూపీస్ ఫ్లాట్గా ఉంటుంది కదండి, ఆ పాట్ని కనుక పెట్టుకుని కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టుకోవడం వల్ల మీరు క్లీనింగ్ అయితే చేసుకునేటప్పుడు చాలా ఈజీ అవుతుందండి. చూసారు కదా, నాచు అనేది పట్టడం వల్ల దోమలు అలాంటివి వచ్చేస్తాయండి. వారానికి ఒకసారైనా కానీ క్లీనింగ్ అనేది తప్పకుండా చేసుకోవాలన్నమాట. వాటర్ లిల్లీ పౌండ్ ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తానండి, ఒకసారి చూడండి. అలాగే ఈ కలువ పూలు అనేవి మొగ్గ తర్వాత మొగ్గ ఇలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదండి. అప్పుడు తర్వాత లాస్ట్ వచ్చే మొగ్గలు ఏంటంటే కొంచెం చిన్న చిన్నగా పూస్తూ ఉంటాయి కదా. దీనికి ఒక మంచి ఫర్టిలైజర్ అండి, వర్మీ కంపోస్ట్ అనేది చిన్న పొట్లం కింద కట్టి మొదలు కాకుండా మనం కొంచెం వారకైతే మట్టిలోనే అలాగే గుచ్చేసినట్లయితే పువ్వులు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయి. అలాగే మీ దగ్గర వర్మీ కంపోస్ట్ లేకపోతే కనుక ఎన్పీకే ఫర్టిలైజర్ అయినా యూజ్ చేయొచ్చండి, చాలా బాగా పనిచేస్తుంది. అలాగే కౌ మెన్యూర్ యూజ్ చేయడం వల్ల వేరుకుళ్ళు ప్రాబ్లం అయితే ఎక్కువగా వస్తుందండి. మనం కొంచెం మోతాదులో అయితే ఇచ్చుకోవచ్చు, కానీ ఇవ్వకపోవడమే బెస్ట్ అనమాట. వీటిలో చిన్న చిన్న ఫిష్ని కూడా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చండి. అలాగే వారానికి 10 రోజులకి ఒకసారి ఈ వాటర్ అనేది క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్ అండి. కలువ పువ్వుల్ని ఇంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఈజీగా పెంచుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. గార్డెనింగ్కి సంబంధించిన ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.